రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం పామెన గ్రామంలో మాజీ సర్పంచ్ గోపాల్ రెడ్డి జోరుగా ప్రచారం నిర్వహించారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డికి మద్దతుగా మాజీ సర్పంచ్ గోపాల్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిలిస్తే నేను ఉన్నానని భరోసా ఇచ్చే రంజిత్ అన్నను ఎంచుకోవాలని అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. గత ప్రభుత్వం పేద ప్రజలకు మేలు చేయలేదని, టీఆర్ఎస్ పార్టీ నాయకులకు వారి కార్యకర్తలకు మాత్రమే లబ్ధి చేకూరాలని ఆయన అన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, గోపాల్ రెడ్డి నాయకత్వం, గోపాల్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మా పామెన గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ప్రచారం జరుగుతుంది. మా విలేజ్లో భారీగా అందరూ కాంగ్రెస్ పార్టీకే స్పందిస్తారు. మహిళలు కూడా బాగానే స్పందిస్తారు. అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం. మనకు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు ఇచ్చింది. బస్సు ఆల్రెడీ ఓ చేసిర్రు. ఇంకా ఆరు గంటల్లో అన్ని గ్యారెంటీలు కూడా అమలు చేస్తామంటారు. ఒక్కొక్క గ్యారంటీ ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది కాబట్టి, ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి కొన్ని గ్యారంటీలు అమలు కాలేకపోతున్నాయి. ఈ ఎలక్షన్ కూడా అయిపోయిందంటే అన్ని గ్యారంటీలు అమలు అవుతాయి. ప్రతి ఒక్కరికి ఇల్లు, ఇల్లులకు ఇల్లు, జాగాలకు జాగాలు, అన్ని పింఛన్లు అన్ని కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుంది. కొంతమంది టీఆర్ఎస్ వాళ్ళు కావాలని కాంగ్రెస్ పైన ఆరోపణలు చేస్తారు. రైతు బంధు లేదు, రైతు బంధు ఆల్రెడీ కూడా రైతు బంధు కూడా తొంభై తొమ్మిది శాతం అయిపోయింది. ఆగస్టులో రెండు లక్షలు రుణమాఫీ కూడా చేస్తుంటున్నారు. అన్ని పథకాలు కాంగ్రెస్ పార్టీ అన్ని అన్ని రేవంత్ రెడ్డి అన్న సమక్షంలో అన్ని పథకాలు అమలు అవుతాయి. మన తెలంగాణలో పద్నాలుగు ఎంపీ సీట్లు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నాం, ఖచ్చితంగా గెలుస్తాం భారీ మెజార్టీతో.
అందరికీ నమస్కారం. ఈరోజు పార్లమెంటు ఎలక్షన్లో భాగంగా మా పామెన గ్రామంలో ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నాము మండల నాయకులతోటి. అయితే రంజిత్ అన్న గెలుపు కోసం మా గ్రామం నుంచి ప్రతి ఒక్కరం కృషి చేసి భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ఇల్లు ఇల్లు ప్రచారం నిర్వహిస్తున్నాం ఈరోజు. ఇంకోటి, ఈ ఆరు గ్యారంటీలు రేవంత్ రెడ్డి అన్న ఆరు గ్యారంటీలు ప్రకటించిండు. ఈ రెండు రెండు అమలైనాయి. మిగతాది ఇంకొకటి కూడా రైతు రైతు రుణమాఫీ కూడా ఆగస్టులో చేస్తానని ప్రకటించిండు. ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీ నిర్వహిస్తుంది, అమలు చేస్తుంది. కొన్ని గ్రామాల్లో ఏం చేస్తారంటే ఇన్ని రోజులు అయింది ఇంకా చేయలే అంటే అయింది. గవర్నమెంట్ వచ్చి ఆరు సంవత్సరాలు ఆరు ఆరు నెలలు అవుతుంది. ఈ పది సంవత్సరాలు చేయని బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇప్పుడే బీఆర్ఎస్ వాళ్ళు ఇది చేయలేరు అది చేయలేరు అని వ్యతిరేకంగా ఏదో ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు పది పది సంవత్సరాల్లో చేసి మా ఊళ్ళోనే ఉంది దళిత బంధు ఎవరికి ఇచ్చారు ఒకసారి తెలుసుకోండి, ఇంకే బీసీ బంధు ఎవరికి ఇచ్చి తెలుసుకోండి, ఏది కూడా ఎంతమందికి ఇచ్చి తెలుసుకోండి. ఆ పది సంవత్సరాల వాళ్ళు చేయని పనులు ఆరు నెలల్లో ఎక్కడి నుంచి పూర్తి అవుతాయి? ఈ ఆరు నెలల్లో ఇంకే లేరు, మాకు ఇది రాలేదు, మాకు కళ్యాణ లక్ష్మి రాలేదు అంటున్నారు, మాకు రైతు బంధు రాలేదు అంటున్నారు. ఆరు నెలల్లో ఏది అమలు కాదు కదా. కనీసం ఈ ఎలక్షన్ కూడా వచ్చింది, రెండు మూడు అమలు అయినాయి, ఇంకా రెండు మూడు ఖచ్చితంగా government compulsory Congress government compulsory అమలు చేస్తుంది. ఖచ్చితంగా గ్యారంటీతోని ప్రతి గ్రామాల్లో మా ఊళ్ళో ఏ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కానీ, పింఛన్ లేని వాళ్ళకి పింఛన్ కానీ కంపల్సరీ, ఆ మహిళలకు ఇరవై ఐదు వందలు, గ్యాస్ ఐదు వందలు సిలిండరు కంపల్సరీ అమలు చేస్తామని ప్రతి ఒక్కరికి మా ఊరు తరఫున మేము హామీ ఇచ్చినాము. కంపల్సరీ కూడా ప్రతి ఒక్కటి కూడా మేము దగ్గరుండి ఇల్లు లేని వాళ్ళకి కానీ జాగా లేని వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి మేము దగ్గరుండి మా రేవంత్ అన్న ఇచ్చిన మాట ప్రకారం మా గ్రామంలో ఉన్న అందరికీ అన అర్హులు ఎంతమంది ఉన్నారో అంతమందికి ప్రతి ఒక్కటి కంపల్సరీ అందరికి అందేలా కృషి చేస్తాము. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదో కావాలని చిన్న చిన్న ఇష్యూలు చేసి ఇది రాలేదు అది రాలేదు అంటారు. కంపల్సరీ ఆరు నెలలు అయింది మాకు గవర్నమెంట్ వచ్చి, ఇంకా సంవత్సరం లోపల హండ్రెడ్ పర్సెంట్ అందరికీ ప్రతి ఒక్క పథకాలు అమలు చేస్తామని కోరుకుంటున్నాం.
మీ గ్రామంలో ప్రచారం ఎలా జరుగుతుంది? స్పందన ఎలా ఉంది?
మా ప్రచారం మా ప్రచారం మా గ్రామంలో ప్రచారం బాగా మంచిగా జరుగుతుంది, గ్రాండ్గా జరుగుతుంది. ప్రతి ఇంటికి ఇంటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నాము. అందరూ కూడా కాంగ్రెస్ వైపే ఉన్నారు. జనాలు ఎవరు చూసినా కూడా కాంగ్రెస్కి ఇస్తాం, కాంగ్రెస్ వైపే ఉన్నారు. ప్రతి ఇల్లు door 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 to door canvassing canvassing చేస్తున్నాం.